నమ్ముకొని దేవుని సన్నిధిలోనే భక్తి మార్గం ద్వారానే భక్తి ఉద్యమాల ద్వారానే సమాజాన్ని చైతన్యం చేసినటువంటి గొప్పైన వ్యక్తి సంత్ రవిదాస్ మహారాజ్ జగతు గురు జోడ రోరన్నా జనులారేరు సంతు రవిదస్ ఖ్యాతి గణరన్నా గనరణ జగతు గురువు జోడ రోరణ సంతు రవిదస్ ఖ్యాతి గణరన్నా కాశీపట్టున సమీపాన శ్రీ గోవర్ధనా కాశీపట్టణ సమీపాన సిరి గోవర్ధనా పురమున కలస దేవి కన్న కొడుకు యుదలురణ జగదు గురువు జోడరు అన్న జరులార మేరు రవిదాసు రవినాది గణరణ జగతు గురువు జోడరు అన్న జరులార మేరు సంతో ఖ్యాతి గణరణ మాదిగొల్లా కువాడు మానవ మాది వల్ల మనవా కులనే నేతగాడు భక్తి ప్రావక్త నడిపిన జగతు గురువు చూడరు మీరు సంతో రవిదరు ఖ్యాతి గరన్నా జగతు గురువు చూడరు అన్న జనులార మీరు సంతు రవిదరు జాతి గనరణ చర్మకార వృత్తిలో నాచమోకి పని చేసిన చర్మకార వృత్తిలోన చెమో పని చేసిన దైవ సన్నిధిలోన నా పోిన పూరు బిడ్డ జగతు గురువు చూడ రూరన్నాం జనులార మీరు సంతు రవిదస్ ఖ్యాతి గనరణ జగతు గురువు చూడ రూరన్నాం జనులార మీరు సంతు రవిదస్ ఖ్యాతి గణ ధార్మిక చింతలో నా దైవ భక్తి ధార్మిక చింతలో దైవ భక్తి చూపేరన్న లోనాదేవి భార్య మీ జయదాసు కొడుకురన్న జగతు గురువు చూడరు జరులారమేరు సంతు రవిదాసు ఖ్యాతి గనరణ జగతు గురువు చూడరు అన్న జరులార మీరు సంత రవిదాసు ఖ్యాతి గనరణ కుల్లు కంపు కొట్టిన కులవుడా ఉందిరన్నా ಕುಂಪು ಕೊಟ್ಟಿನ ಕುಲು ಬಂದಿರನ್ನ ಮನುವಾಂಥಿ ಜೋಡರನ್ನ ಜಗದು ಗುರುವು ಜೋಡರು ಜನಲಾರ ಮೇರು ಸಂತು ರವಿ ದಸ ಖ್ಯಾತಿ ಗನರನ್ನ ಜಗದು ಗುರುವು ಜೋಡರು ಜನಲಾರ ಮೇರು ಸಂತು ರವಿ ದಸ ಖ್ಯಾತಿ ಗನರನ್ನ ತಾತ್ವಿಕ ಬೊಧಗುಡಯ ತತ್ವವೇದ ಮಾರಿನಾಡು ತಾತ್ವಿಕ ಬೊಧಗುಡೈ ತತ್ವವೇ గురు జ్ఞాని జగతు గురువు రన్నం జరులార మేరు సంతు రవి రజు ఖ్యాతి గణ జగదు గురువు లోడరు రన్నం జరులార మేరు సంతూ రవి రజు ఖ్యాతి గణ రన్నం భక్తి భుజం బాటలేసిన బహు జ్ఞాని ఇతడు రన్నం భక్తి భుజమకి బాటలేసిన బహు జ్ఞాని తీర్థ ఇతని గురుబోడరణ జగతు గురు గో చూడ రూరం జరులారమేరు సంత రవి ఖ్యాతి గణరణ జగతు గురు బోజోడ రూరన్నా జరులారమేరు సంత రవి దశ ఖ్యాతి గణరణ భక్తి భుజమానికి బాటలేసిన వ్యక్తి భక్తి ఉద్యమానికి బాటలేసిన వ్యక్తిరణ

పంజాబీ భాషను రాసినా గనుడన్నా శ్లోకాలు చెప్పి చెప్పి శోధించిన జానదూత జగత్ గురు చూడరుర जनु लार मेरु संतु रविदास ज्ञाति जनरन्ना जगत गुरु हो जोडरो रन्ना जनु लार मेरु संतु रविदास ज्ञाति जनरन्ना जगत गुरु हो जोडरो रन्ना जनु लार मेरु संतु रविदास और संत रविदास महाराज को अनसाइदम महान लागो जय भारत जय हिंद जय हिंद जय हिंद